ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా నల్గొండలో ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించడం సబబు కాదని bjp రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ అన్నారు. శుక్రవారం నల్గొండ పట్టణంలోని స్థానిక bjp జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
శుక్రవారం నల్గొండ పట్టణంలోని స్థానిక bjp జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో bjp రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ telangana రాష్ట్ర ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు బంధు లాంటి అనేక వాగ్దానాలను తెలియజేసి గద్దెనెక్కి ఒక సంవత్సరం అవుతున్నా వాటిని నెరవేర్చకుండా రేపు నల్గొండ పట్టణంలో విజయోత్సవాల నిర్వహించడం సిగ్గుచేటని ఆయన పేర్కొన్నారు. bjp నల్గొండ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ విజయోత్సవాల నిర్వహించడం సిగ్గుచేటని, ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మొదటిగా నెరవేర్చాలని డిమాండ్ చేశారు. bjp జిల్లా కార్యదర్శి సాంబయ్య మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను మొదటగా అమలు చేసిన తర్వాత విజయోత్సవ సభలు నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రజాపాలన విజయోత్సవాల పేరు మీద రేపు మన నల్గొండ జిల్లాకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు అని ఒకే హంగామా చేస్తూ మంత్రులు ఏదైతే హైదరాబాదుకు అతి సమీపంలో ఉన్నప్పటికీ కూడా హెలికాప్టర్లు కట్టుకొని మరి ఇంత ఆర్భాటం హంగామా చేయడం ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం కూడా పరుస్తూ ఉన్నారు. అలా ఒకటే అడుగుతూ ఉన్నాం ఈ యొక్క ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని, నీవు ఏమి సాధించినావని, ప్రజలకు ఏమి ఒరగబెట్టినావని, ఈ ప్రజాపాలనలో ఏమైనా ప్రజలకు ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా, రేషన్ కార్డు కూడా ఇవ్వలేని నువ్వు మరి ఏ విధంగా ఈ విజయోత్సవాలు జరుపుతున్నావో ప్రజలకు చెప్పాలి ముందు. అదేవిధంగా 6 గ్యారంటీల తోటి గ్రామ గ్రామాన పోస్టర్లు వేసుకొని ప్రజల్ని దగా చేసినటువంటి మంత్రి వెంకటరెడ్డి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలి. ఈరోజు ప్రజాపాలన పేరుతోటి కోట్లాది రూపాయలు ఇలా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం పోకడ చూస్తే ఏదైతే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ బాటలోనే వీళ్ళు పోతూ ఉన్నారు. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం telangana సంబరాలని మరి కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేస్తే congress ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల పేరిట ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంది. అసలుకి ఈరోజు 6 గ్యారంటీలు అమలు చేయమని, ఇచ్చిన హామీలని నిలబెట్టుకోమని భారతీయ జనతా పార్టీ నిలదీస్తుంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? సంవత్సరము పసిబిడ్డ అప్పుడే అన్నీ చేస్తారా అంటారు. మేము అడుగుతా ఉన్నాం, మరి సంవత్సరంలో ఏమి చేయనప్పుడు ఈ విజయోత్సవాలు ఎందుకని అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రజలు కూడా గ్రహించాలి. మరి.
నమస్కారాలు. ప్రజా పరిపాలన సంబరాల పేరిట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నల్గొండ జిల్లా పర్యటన ఎన్నో సార్లు మనకు తెలుసు వాయిదా పడింది. మరి ఎట్టకేలకు వారు నల్గొండ జిల్లాలో పర్యటనకు వస్తూ ఉన్నారు. మరి మొన్నటిదాకా మనకు తెలుసు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ రకంగా మరి అమ్ముడుపోయినటువంటి రేవంత్ రెడ్డి, మరి రేవంత్ రెడ్డితోని telangana రాష్ట్రానికి కానీ నల్గొండ జిల్లాకు కానీ ఎటువంటి అభివృద్ధి జరగదు అని చెప్పినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు సంకలు గుద్దుకుంటూ మరి చాలా దిగజారుపు పరిస్థితుల్లో వారు ఏ రకంగా మరి రేవంత్ రెడ్డి గారిని పొగుడుతూ ఏ రకంగా వారి యొక్క ప్రజా సంబరాలు మొన్న నల్గొండలోని ఎన్జీ కాలేజ్లో ఒక పక్కన రైతులు రుణమాఫీ జరగని రైతులు నల్గొండ జిల్లాలో అత్యధిక సంఖ్యలో ఉండి ఒక రైతు గుండెపోటుతో చనిపోవడము, ఎంతోమంది రైతులు ఈరోజు ఆత్మహత్య చేసుకునే ఆలోచనలు telangana రైతులు, మరి ముఖ్యంగా నల్గొండ రైతులు మరి రైతు భరోసా లేదు, బోనస్ లేదని బాధపడతా ఉంటే నువ్వు సంవత్సర సంబరాలు చేసుకుంటున్నావా రేవంత్ రెడ్డి గారు? ఈ యొక్క జిల్లా మంత్రి వెంకటరెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నాను. మరి మహిళలు 2500 రూపాయలు నువ్వు ఏదైతే వారికి ఇస్తా అని చెప్పినావో, స్కూటీలు ఏవైతే ఇస్తానవో, మరి ఇవ్వనందుకు నువ్వు సంబరాలు చేసుకుంటున్నావా రేవంత్ రెడ్డి, వెంకటరెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి ఏదైతే వృద్ధులకి 4000 పెన్షన్లు అని చెప్పినావో, మరి నువ్వు అది ఇవ్వనందుకు ఈరోజు నువ్వు సంబరాలు చేసుకుంటా ఉన్నావా? మరి యువతకి ఏదైతే 5 లక్షల కార్డు ఏదైతే నువ్వు ప్రామిస్ చేసినావో అది ఇవ్వనందుకు నువ్వు ఈరోజు నల్గొండకు వచ్చి ఈ సంబరాల్లో పాల్గొంటా ఉన్నావా? ఏదైతే ఎస్ఎల్బిసి ప్రాజెక్టును ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు 20-30 ఏళ్ళ అధికారం అనుభవించి 2 సార్లు మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సిగ్గుచేటు. నువ్వు నీ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను ఈ యొక్క ప్రెస్ సమావేశంలో ఇద్దరిని, రేవంత్ రెడ్డి గారిని, జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని.